ఎక్కడికి వెళ్తున్నావు డింపి?
స్కూల్కి.
స్కూల్కా? స్కూల్ జాయిన్ అవుతున్నావా?
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇండియాలో టూ మ్యారేజెస్లో ఫుల్ బిజీ బిజీగా ఎంజాయ్ చేసి సౌదీ అయితే వచ్చేసాం. ఈరోజు అయితే డింపి గారిని స్కూల్లో జాయిన్ చేయడానికి అయితే వచ్చాము. ఈ స్కూల్ అయితే Indian embassy school. School name వచ్చి ఇండియన్ ఇంటర్నేషనల్ స్కూలు. ఆశీష్ కూడా ఇదే స్కూల్లో చదువుతున్నాడు. సో డింపి పాపని కూడా ఇక్కడనే జాయిన్ చేద్దామని చెప్పి అయితే వచ్చాము. ఫస్ట్ ఇంటర్నేషనల్ ఇండియన్ స్కూల్ అని చెప్పి ఉంది అక్కడ. అండ్ ఇప్పుడైతే బ్రేక్ అనుకుంటా, పిల్లలందరూ బయట ఆడుతున్నారు. అండ్ ఈ స్కూల్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇండియన్ ఫ్లాగ్స్ అంతా, ఇండియన్ కల్చరు అంతా కనిపిస్తుంది మనకి. Welcome to international Indian school Riyadh అని చెప్పి ఉంది. మేరా భారత్ మహాన్. అండ్ ఇండియన్ ఫ్లాగ్ కూడా ఉంది ఇక్కడ. చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది మన ఇండియన్ ఫ్లాగ్ వేరే కంట్రీస్లో చూసినప్పుడు. డింపి పాప అయితే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తుంది ఇప్పుడు. వాళ్ళ డాడ్ అయితే ఫుల్ ట్రైన్ చేస్తున్నారు ఆమెని. అసలు డింపి గాడు అయితే ఎప్పుడు స్కూల్కి కూడా పోలే, మరి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎలా క్వాలిఫై అవుతాడో ఏం రాస్తాడో చూడాలి మరి ఇప్పుడు. కాశీష్కి ఏదో సెమినార్ ఉండే, సో కిందకు వస్తే కాశీష్ని కూడా మీట్ అయ్యాము. అండ్ క్లాస్ మధ్యలో పేరెంట్స్ వస్తే హ్యాపీనెస్ వేరు కదా నిజంగా. అండ్ వాళ్ళ డాడ్ అయితే క్యాంటీన్కి తీసుకెళ్లారు ఇద్దరిని.
ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళాం?
స్కూల్కి.
ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసావా మరి?
రాజన్ మమ్మీ.
రాసావా? అడ్మిషన్ దొరికిందా?
దొరికింది.
దొరికిందా? నువ్వు ఎగ్జామ్ రాస్తుంటే మీ డాడీ టెన్షన్ పడ్డారేంటి బయట కూర్చొని?
ఏమో.
మీ డాడీ చాలా టెన్షన్ పడ్డారు, ఎగ్జామ్ క్వాలిఫై అవుతావో లేదో అని చెప్పి. తెలుసా?
తెలుసు.
తెలుసా? స్కూల్కి వెళ్తావా బేటీ మరి రేపటి నుంచి?
వెళ్తాను మమ్మీ.
వెళ్తావా? గుడ్ గర్ల్ వెళ్ళిపోతావా? నీట్గా రెడీ అయ్యి?
బాగా రెడీ అయిపోయి వెళ్ళిపోతా.
అవునా, బాగా రెడీ అయ్యి వెళ్తావా?
సరే.
Good girl.
Please subscribe to my channel.